ఘటన జరిగి దాదాపుగా ఒక నెల రోజులు పూర్తవస్తున్న సమయంలో ఇప్పుడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి జూనియర్ డాక్టర్ ఘటన విషయంలో సుప్రీంకోర్టు సిబిఐ దగ్గర నుంచి ఏం కోరిందో తెలిస్తే నిజంగా షాక్ అవ్వాల్సిందే. అసలు కోర్టులో ఏం జరిగిందో కూడా ఒకసారి తెలుసుకుందాం. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి సిబిఐ వాళ్ళు దాదాపుగా 18 రోజుల నుంచి ఈ కేసు గురించి నానా తంటాలు పడుతూ ఎన్నో రకాల ఆధారాలను సేకరించారు. అయితే ఆ ఆధారాలన్నీ కూడా ఒకదానికి ఒకటి పొంతన లేకుండా పోయాయి. కారణం ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సిబిఐ జరిగిన ఘటన తర్వాత సిబిఐ చేతుల్లోకి వెళ్ళేసరికి ప్రభుత్వం, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సిబ్బంది, కొంతవరకు వెస్ట్ బెంగాల్ పోలీసులు వీళ్ళందరూ కూడా కేసుని తారుమారు చేసేసి మసిపూసి మారేడుకాయ చేసేశారు. దాంతో సరిగ్గా ఆధారాలు పట్టుకోవాల్సిన సమయంలో సిబిఐకి పూర్తిగా దాటిపోయిందని చెప్పొచ్చు. అయితే వాళ్ళకి దొరికిన ఆధారాలన్నీ కూడా పెట్టడంతో ఇక కోర్టు వాళ్ళు ఏమని ప్రశ్నించారంటే, మొదటిగా ఈ ఆధారాలన్నింటికీ కూడా మీరు కొన్ని ఫ్రెష్ ఛార్జ్ షీట్ అయితే పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు అంటే సిబిఐ వాళ్ళకి మరొక వారం రోజుల పాటు గడువు ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో ఇంకా చాలా మంది నేరస్తులు ఉన్నారు అనే విషయాన్ని సుప్రీంకోర్టు నమ్ముతోంది కాబట్టే మరొక వారం రోజులు సిబిఐ వాళ్ళకి గడువు ఇస్తుంది. అయితే ఆ సమయంలో అంటే ఈ తీర్పు చెప్తున్న సమయంలో ఆ సుప్రీంకోర్టుకి బాధితురాలి తల్లిదండ్రులు కూడా వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ వాళ్ళ తండ్రి చెప్పిన షాకింగ్ విషయాలు అందరినీ కూడా దిమ్మ తిరిగిపోయేలాగా చేశాయి. అసలు ఇంతకీ ఆయన ఏం చెప్పాడు అంటే, ఇక్కడ మా అమ్మాయి విషయంలో చాలా పెద్ద డ్రామా జరిగింది. అయితే మేము ఆ సమయంలో ఏం జరిగిందో అర్థం చేసుకోలేకపోయాము. చనిపోయిన తర్వాత కూడా ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పకుండా మమ్మల్ని చాలా పక్కదోవ పట్టించడానికి ప్రయత్నించారు. అయితే పోస్ట్ మార్టం పూర్తయిపోయిన వెంటనే దహన సంస్కారాలు చేయాలి అని చెప్పేసి మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. మేము మా వాళ్ళ కోసం వెయిట్ చేయాలి అని చెప్పినా కూడా మాకు లంచం ఇచ్చి ఏదో ఒక రకంగా దహన సంస్కారాలు పూర్తి చేయాలని మా పైన ఒత్తిడి తీసుకొచ్చారు పోలీసులు. కానీ మేము మాత్రం దహన సంస్కారాలు మా సాంప్రదాయం కొద్దీ మేము చేసుకున్నామే తప్ప వాళ్ళ ప్రోద్బలంతో మేము చేయలేదు. కానీ కేసులో ఇంతమంది నేరస్తులు ఉన్నారని, మా అమ్మాయి మృతదేహం ఇంత నేరాన్ని బయట పెడుతుందని తెలిసి ఉండుంటే బహుశా మేము అదే రోజు అంత్యక్రియలు జరిపి ఉండేవాళ్ళం కాదు. కానీ పోలీసులు మాత్రం అంత్యక్రియలు జరిపించేయాలని చెప్పేసి చాలా ఎక్కువగా మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు, లంచం కూడా ఇచ్చారు అంటూ ఆ బాధితురాలి తండ్రి షాకింగ్ కామెంట్స్ చేయడంతో ఒక్కసారిగా అందరూ కూడా మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. అంటే ఇదంతా ఏంటి అన్నట్టుగా అనమాట. అంటే పోలీసులే ఇదంతా చేశారా? లేదా ప్రభుత్వం దీని వెనకాల ఉందా అనే విషయం మీద కూడా క్లారిటీ రావటం లేదు. మొత్తానికైతే మాత్రం సుప్రీంకోర్టు ఏమని ఆదేశం ఇచ్చింది అంటే బాధితురాలి ఫోటోలను సోషల్ మీడియాలో తీసేయాలని, అంతేకాకుండా వారం రోజుల పాటు మా సిబిఐ వాళ్ళకి మరికొంత అవకాశాలు ఇచ్చి సాక్ష్యాలు, ఆధారాలు ఇంకా బలంగా రాబట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది.